హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మనం మంచిగా అల్లం నాటుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు ఈ సీజన్ లో అన్ని రకాలు పెట్టుకుంటున్నాం కదా, ఈ వింటర్ లో పెట్టుకోవాల్సిన అన్ని కూడా. అలాగే వింటర్ లో అల్లం కూడా చాలా బాగా వస్తుందండి. చక్కగా బంగాళదుంపలు, నల్ల బంగాళదుంపలు, ఎర్ర బంగాళదుంపలు అన్ని పెట్టాము చక్కగా. అలాగే ఇంక ఇప్పుడైతే అల్లం పెట్టబోతున్నాను అనమాట. అవన్నీ ఎలా పెట్టాను ఏంటి అనేది ఎవరైనా చూడని వాళ్ళు, కొత్తగా ఈ రోజు వీడియో చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ప్రీవియస్ వీడియోలో ఒకసారి అయితే మీరు చూసేయండి. మరి అయితే ఈ రోజు అల్లం నాటుకోవడం ఎలా, అల్లం నాటుకోవాలి అనేసి అంటే మార్కెట్లో ఇప్పుడు మనకు ప్రెజెంట్ వస్తున్నది అంతా కూడా హైబ్రిడ్ అల్లం, కానీ మనకు దొరికేది కూడా అదే కాబట్టి మనం ఏం చేయలేము. అయితే మన వీడియోలో మీరు చూసారు, శ్రీకాకుళం మేళాకి వైజాగ్ మేళాకి వెళ్ళాను కదా, అక్కడ నాకైతే మాత్రం నాటు అల్లం అని ఒక రైతు తెచ్చి అమ్మారండి, చిన్న చిన్న దుంపలు. అది నాటుకున్నాం. అందులోని ఒక నాటాను, ఆ నల్ల అల్లము, నాటు అల్లము అని ఒక వీడియో ఉంటుందండి. అవి మాత్రం మేళాలో తీసుకొచ్చి అయితే నాటాను నేను. అలాగే ఇప్పుడు మనం మనకు మార్కెట్లో దొరుకుతుంది హైబ్రిడ్ అల్లం, ఇదిగోండి అదే తీసుకొచ్చాను. మార్కెట్లో దొరికే అల్లం చక్కగా మనం పెట్టుకోవచ్చండి, చక్కగా మనం పెట్టుకోవచ్చు. కానీ తీసుకురాగానే పెట్టకూడదండి. ఇప్పుడు మనం కొన్న వెంటనే పచ్చిగా ఉంటుంది. ఇది తీసుకొచ్చాను, నాకు ఫైవ్ డేస్ అయిందండి. ఆ ఫైవ్ డేస్ దగ్గర దగ్గర వారం అయిపోతుందండి. తీసుకొచ్చి అలాగే ఓపెన్ లో ఉంచేసాను, వంటగదిలోనే అలా ఉంచేసాను, ఉల్లిపాయల దగ్గరే ఉంచేసరికి చిన్న చిన్న కనుపులు స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న కనుపులు స్టార్ట్ అవుతాయి. ఇలాగ ఈ కనుపు చూసారు ఎలా ఉందో, ఈ కనుపులు ఇలాగా స్టార్ట్ అవుతాయి. ఇలా కనుపులు స్టార్ట్ అయినా అల్లాన్ని చక్కగా అప్పుడు నాటుకోవాలి. మన మార్కెట్ నుంచి అది ఏంటంటే తీసేసిన వెంటనే మార్కెట్కి వచ్చేస్తుంది, తడి తడిగా ఉంటుంది, దుంప ఆరదు. అది తీసుకొచ్చి మనం పెట్టేసాం అనుకుని కుళ్ళిపోతుంది అనమాట. అందుకు చక్కగా ఒక వారం రోజులు అయితే తీసుకొచ్చి పక్కన పెట్టేశాను. మంచిగా కనుపులు అయితే మంచి మంచిగా భలే భలేగా వచ్చాయండి కనుపులు, చిన్న చిన్న కనుపులు వచ్చాయి. ఇలా వచ్చిందంటే ఇంకా జర్మినేషన్ కి స్టార్ట్ అయిపోతుందని అర్థం అనమాట. అలాగ వచ్చిన అల్లాన్ని అయితే నేను చక్కగా పెద్ద దుంప అండి ఇది, ఇది చాలా పెద్ద దుంప. దీన్ని ముక్కలు కట్ చేసాను, ఒకటే మరీ పెట్టలేం కదా, ఎక్కువ అయిపోతుంది కదా. అందుకని అయితే మాత్రం ఇలాగ ముక్కలు కొంచెం ఇలాగా ఒక రెండు అంగుళాల ముక్కలు అయితే కట్ చేశాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా కనుపులు ఉన్నది, ఇలా పెట్టేస్తే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇది కనుపులు అనమాట. ఇలాంటి కనుపులు వచ్చినవి, కనుపులు వచ్చిన దాకా ఉంచేసామంటే చక్కగా భలే బాగుంటుంది. ఇదిగోండి అన్నిటికీ ఇలా వచ్చింది, ఇదిగోండి దీనికి వచ్చింది అలా అనమాట. ఇదిగోండి దీనికి ఇలా వచ్చిన అన్నిటికీ కూడా మనం ఏం చేయాలనేసి అంటే అప్పుడు అప్పుడు వచ్చిన వరకు ఉంచి లేదా కట్ చేసేసి మంచిగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి. అయితే ఇంతకీ అల్లానికి సాయిల్ మిక్స్ ఎలాగండి అంటారా, మన దుంప జాతులు అన్నిటికీ ఒకటే సాయిల్ మిక్స్ అండి. మొన్న మొన్న వీడియో మీరు చూసారు, నల్ల అల్లము నాటాలు మళ్ళీ నాటుకున్నప్పుడు, నల్ల బంగాళదుంపలు ఎర్ర బంగాళదుంపలు నాటినప్పుడు, అలాగే కొన్ని రకాల పసుపు జాతులకు మనం పెట్టుకుంటాం కదా, సేమ్ టు సేమ్ అంటే యూనివర్సల్ సాయిల్ మిక్సే. అందులో కాబట్టి ఇసుక రేషియో ఎక్కువ వేస్తాం, ఎందుకంటే నీరు వేయగానే కిందకి ఎక్కువ వెళ్ళిపోయేలాగా. ఎందుకంటే ఇది భూమిలో పెరగాల్సిన పంట, ఇది మిగతావన్నీ చెట్టు మీద పెరుగుతాయి, ఇది భూమి మీద పెరగాల్సిన పంట. భూమి లోపల ఏమైనా తడి ఎక్కువైనా కూడా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది దుంపలు. అందుకే ఇసుక రేషియో ఎక్కువ వేయాలి తప్ప ఇది మామూలుగా యూనివర్సల్ సాయిల్ మిక్స్ ఇసుక రేషియో ఎక్కువ వేయండి. అయితే ఎందుకు ఏ రకం టబ్బులో పెట్టుకోవాలి అంటే ఇలా ఇలా యాభై రూపాయల టబ్బులు సరిపోతాయండి. నల్లది యాభై రూపాయల టబ్బులు, చిన్న చిన్న పాడైన గిన్నెలు, నెక్స్ట్ ఇదిగోండి ఈ హైట్ ఉన్నవి ఇట్లా అన్నిట్లో కూడా పెట్టొచ్చు. ఎందుకంటే అల్లం అనేది నిలువుగా దిగదండి, ఇలా అడ్డంగా పెరుగుతుంది. ఇలా చూసి మనకు మార్కెట్లో చూస్తుంటే ఇలా అడ్డంగా పెరుగుద్ది అనమాట. అందుకు ఎక్కువగా లోతు అక్కర్లేదు మనకి. వెడ లోతు తక్కువ ఉన్నట్లు పెట్టవచ్చు. లోతు ఎక్కువ ఉండి మరి నా దగ్గర లోతు తక్కువ ఉంది లేదండి, లోతు ఎక్కువ ఉండేదే ఉందంటే పెట్టేయండి పర్వాలేదు. కానీ కన్ఫామ్ గా లోతు ఉండాలనేది లేదు. ఇలా తక్కువ వాటిలో కూడా మంచిగా సాయిల్ మిక్స్ చేసుకుని ఈ సీజన్ లో పెడితే మంచిగా బాగుంటుందని మార్కెట్ నుంచి తెచ్చుకున్న అల్లం. ఇది ఎలా నాటుకోవాలో చూసేద్దాం. చక్కగా అయితే సాయిల్ మిక్స్ చేసేసాను. మట్టి చక్కగా మన పాత మట్టి ఎండబెట్టాము. ఇసుక కొంచెం ఎక్కువ వేసి మాన్యూర్ చేసి మంచిగా సాయిల్ మిక్స్ చేసుకున్నాను. టబ్బుకి ఎత్తిన తర్వాత రెండు రోజులు వదిలేస్తామండి, వెంటనే పెట్టం. ఎందుకంటే అడుగున చెత్త వేస్తాము, ఆకులు వేస్తాము, తర్వాత ఇవన్నీ కూడా మా ఎరువులన్నీ కలుపుతాము. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి కొంత టైం పడుతుంది అనమాట. అంటే మనం ఇప్పుడు కూరలు ఉప్పు కారం అన్ని వేసి వెంటనే తినేయలేం కదండి. ఎందుకు మనం కొంచెం మగ్గబెట్టి తర్వాత తింటాం, ఎందుకంటే దానికి అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి అప్పుడు రుచి వస్తుంది, అలాగే తినాలి కాబట్టి. అందుకు ఉప్పు కారం వేసిన వెంటనే మనం కూర తినేం కదండి, కొంచెం మగ్గ పెడతాం కదా. సేమ్ ప్రాసెస్ మట్టి కూడా అలా మగ్గ పెట్టాలన్నమాట. టూ డేస్ అయిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, మగ మట్టి చక్కగా ఎత్తేసాను. దీనికి మట్టి చక్కగా ఎత్తేసాను. చక్కగా రెండు రోజులు లైట్ పైన వాటర్ చల్లాము. ఇవన్నీ కూడా పిడక మొక్కలు అండి, గత పశువుల ఎరువులు పిడక మొక్కలు ఇవి. లైట్ గా వాటర్ చల్లాము. ఈ విధంగా అయితే మంచిగా మనకి సాయిల్ మిక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ సాయిల్ మిక్స్ రెడీ అయిన దాంట్లోనే ఇప్పుడు నేను అల్లం అయితే నాటుకోబోతున్నాను. అల్లాన్ని అయితే ఇప్పుడు నాటేద్దాం రండి. పూర్తిగా ఎక్కువ లోపలికి పెట్టేయకూడదు, ఈ విధంగా ఇలా అడ్డంగా. ఈరోజు వెంటనే వాటరింగ్ చేయకుండా మట్టిలో తడి ఉంది కాబట్టి ఇలా ఉంచి వచ్చు దీన్ని. ఇందులో ఏంటంటే ఇవి ఏవైనా కొన్ని మొక్కలు కూడా కుళ్ళిపోవచ్చు, అందుకని కొంచెం ఎక్కువ పెడుతున్నాను అనమాట. ఎక్కువ పెడితే ఒకటి రెండు పోయినా మిగతా మిగులుతూ ఉంటాయి, చెప్పలేము. ఇది మార్కెట్లో హైబ్రిడ్ అల్లం కదా. అల్లం వచ్చిన తర్వాత చూపిస్తాను. ఆ ఆకులు కూడా మెడిసినల్ వాల్యూస్ ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. ఇదండి, ఇలా ఈ మాత్రం ఇలాగా కప్పేస్తే సరిపోతుంది. కొంచెం తడారకుండా కొంచెం మాయిశ్చర్ వాటర్ చల్లితే సరిపోద్ది. కనిపించకుండా పైకి అల్లం కనిపించకుండా ఈ మాత్రం కప్పేస్తే సరిపోద్ది. ఓకే అండి, దీనికి మాత్రం పూర్తిగా ఎండ తగలాలి, ఎండలోనే ఉండాలి, నీడ పనికి రాదు. ఎండ తగిలిన దగ్గర పెట్టేద్దాం.
చక్కగా అల్లం అయితే నాటుకున్నామండి. ఇక్కడ మనకైతే ఊర్లో ఫ్రెండ్స్ వచ్చారనమాట, మా ఊరే. మాకేంటంటే చక్కగా తను పింక్ కలర్ డ్రెస్లో ఉన్న ఆవిడ గౌరీ అనమాట. వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్నప్పుడే అంటుంటాను అనమాట నేను, మీరు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, చక్కగా మా మొక్కలకి కొంత ప్లేస్ని అయితే ఉంచుకోండి, మాకు మొక్కల ప్లేస్ లేక పైన మేడమే పెట్టుకోవాల్సి వస్తుంది మొక్కలన్నీ కూడాను, చక్కగా మీరైతే ఉంచుకోండి అంటే, లేదక్క చక్కగా ఉంది మాకైతే ప్లేస్ మాత్రం, ఇల్లు ఇల్లు రెడీ అవ్వగానే మీ దగ్గరికి వస్తాను అనేసి అన్నారు. ఇంచుమించు నాకు చుట్టుపక్కల మా ప్రాంతం అంతా కూడానండి, ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా కొత్తగా మొక్కలు పెట్టుకుంటారు కదా ఇల్లు కట్టుకున్న కొంత మొక్కల్ని, ఆ పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా మా దగ్గరికి వస్తారండి. కొన్ని నా దగ్గర పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళి ఇంక లేనివి ఏమైనా ఇంకా వాళ్ళకి కావాల్సినవి ఏమైనా ఉంటే అప్పుడు కొనుక్కుంటారండి. ఫస్ట్ మీకు కావాల్సినవి ఏమైనా ఉంటే కొంచెం పట్టుకెళ్ళండి, ఎక్కువ కాస్ట్ ఉన్నాయి మొక్కలు కొనుక్కొని పట్టుకెళ్ళండి అని చెప్తున్నప్పుడు వస్తుంటారనమాట. ఈ విధంగా తనైతే వచ్చారు. ఇల్లు అసలు ఇల్లు కట్టుకునేటప్పుడే మనం మొక్కల గురించి ప్లాన్ చేసుకుంటే చాలా బాగా బాగుంటుందండి. ప్లేస్ ఉంటే కింద, లేకపోతే పైన మళ్ళు కట్టించుకోవడం, ఏ ఒకటి కొంచెం స్లాబ్ స్ట్రాంగ్గా వేయించుకోవడం. స్లాబ్ వేసేటప్పుడు కూడా మొక్కలు పెట్టుకుంటామని మేస్త్రికి చెప్తే వాళ్ళు చక్కగా అన్నీ కూడా స్ట్రాంగ్గా వేస్తారనమాట. అవన్నీ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకి ఐడియా లేదు, ఫస్ట్ ఐడియా లేక మనం మామూలుగా కట్టేసుకున్నాము. ఇప్పుడు ఇళ్ళు కట్టుకునే వాళ్ళకి మాత్రం కింద కింద పిల్లర్స్ పైన ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా చక్కగా అన్నీ చేసుకుంటే ఇల్లు కట్టిన తర్వాత మంచి గార్డెన్ అయితే తయారు చేసుకోవడానికి మంచిగా ప్లాన్ చేసుకోవడం. ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే, కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా మొక్కల గురించి మంచిగా ప్లాన్ చేసుకోవాలని. ప్లాన్ మొక్క ఇల్లు ప్లాన్ ఎలా చేసుకుంటామో మొక్కల ప్లాన్ కూడా అప్పుడే చేసుకోవాలంటాను నేను. తనకైతే చక్కగా గార్డెన్ అంతా కూడా తిప్పి చూపించడం జరిగింది. తనే కాకుండా ఇంకా మన పిల్లలు కూడా వచ్చారు కదండి. కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఒక అమ్మాయి వచ్చారు, శోభ అని. అలాగే ఇంకో అమ్మాయి కూడా వచ్చారు. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా మొక్కల గురించి అంటే మనకు రైతు కుటుంబాల నుంచే వచ్చే వారమైనా మన వ్యవసాయం అంతా పొలంలో చెయ్యాలి, అక్కడ వరిలా పండుతుంది, ఇవే ఎక్కువ తెలుసు కదండి. ఒక మామిడి తోట ఎలా ఉంటుంది, కానీ మన ఇంటి మీద అన్ని రకాల కూరగాయలు మన ఇంటికి కావాల్సిన ఆర్గానిక్ పద్ధతిలో ఎంత ఈజీగా మనం చేసుకోవచ్చు అనేది తెలియదు కదండి. కాబట్టి మనం ఎవరొచ్చినా కూడా చక్కగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఎలాగ అసలు ఏ మొక్క దేనికి ఉపయోగం, ఏ సైజులో, ఈ కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందేనండి. ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు గార్డెనింగ్ ఫ్రెండ్స్ వస్తే మనకు అంత కష్టం ఉండదు. కానీ ఈ కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి టబ్బు, సైజు, సీడ్స్, మొక్కలు, అసలు ముందు అసలు ఏ మొక్కలు ఉన్నాయి, అసలు ఇన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఇవి ఎక్కడ తెచ్చుకోవాలి, ప్రతిదీ వాళ్ళకి డౌట్స్ ఉంటాయండి. కాబట్టి వాళ్ళకి మరీ ఇంకా డీప్గా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది అనమాట. అలా ఎక్స్ప్లెయిన్ చేసి వాటి మొక్కల్ని ఎక్కడికి, అందమైన మొక్కల్ని ఎక్కడ పెట్టుకోవాలి, కూరగాయల మొక్కల్ని ఎక్కడైనా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు ఎవరైనా గార్డెనర్స్ వచ్చారంటే వన్ అవర్ గ్యారంటీగా, వన్ అవర్ ఆ టూ అవర్స్ గ్యారంటీగా పని ఉంటుంది కదా, హ్యాపీగా వాళ్ళు. కాకపోతే ఏంటంటే మొక్కలు పెంచడానికి ఒక్కొక్క ఇల్లు ముందుకు వస్తున్నారు. మన పరిధిలో మనకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, అలా అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వస్తున్నారు. వచ్చినప్పుడు మనకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించడం, మళ్ళీ తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ మొక్కలని వాళ్ళు పెంచుతున్నారా లేదా కూడా చూడడానికి వెళ్తుంటానండి. ఆ విధంగా మనం ఏంటంటే <clears throat> గార్డెనింగ్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతుగా నేను ఈ విధంగా చేస్తున్నాను. నేను వారికైతే ఒకటే చెప్తానండి, మీరు పెంచండి, ఎలాగో ఒకలా పెంచండి, మీకు అదే అనుభవం వస్తుంది. దీనికోసం నాకు రాదు, నాకు తెలియదు అని మాత్రం అనొద్దు. ఎలాగో ఒకలా పెంచండి, పెంచుతూ ఉంటే అనుభవం వస్తుంది. అనుభవం వచ్చిన తర్వాత మాత్రం మీరు గార్డెన్ వదలొద్దు. మీరు గార్డెన్ చేస్తూ మరొక గార్డెనర్ని తయారు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఎలా నేర్చుకొని వెళ్ళి చేస్తున్నారు, అలా మరొక గార్డెనర్ని మీరు తయారు చేయాలనేది మాత్రం చెప్తుంటాను. అలాగే ఇంకా ఇతరత్ర సంభాషణలు, కామెడీ జోక్స్ అన్నీ కూడా అయిపోతూ ఉంటాయన్నమాట. కాకపోతే వాళ్ళు పెంచాలి అనుకున్నారే కానీ అసలు ఏం పెంచాలో, మా ఊర్లో ఏంటంటే ప్రతి ఒక్కరు మా పెరట్లో మొక్కలు ఉంటాయి. ఏది మామిడి మొక్క ఏదో అలా వేసేస్తూ ఉంటారనమాట. పెద్ద కొంచెం ప్లేస్ ఉందంటే పళ్ళ మొక్కలు, కానీ అవి ఎక్కువ క్రాప్ రావు. ఎలాగ రావు అనేసి అంటే ఏదో సీజన్లోనే వస్తాయి, తర్వాత రావు. అలా కాదు, ముందు మన కూరగాయలు ముఖ్యం అని అయితే నేను అయితే ఎక్కువగా కూరగాయల మీద ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే విషరసాయనాలతో కూడిన వ్యవసాయం కాబట్టి కంపల్సరీగా పండించుకోవాలనేది నా కోరిక, అది వారికి చెప్తుంటాను అనమాట. ఈ విధంగా అయితే సాగిందండి మా గార్డెన్ విజిట్ వీళ్ళకి. నా గొంతు అయితే బాగాలేదు అనుకుంటున్నారు కదా, కొంచెం జలుబులు ఇవన్నీ కూడా కొంచెం తేడా వస్తుంటుంది. వారికైతే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం, కామెడీ జోక్స్ అన్నీ <laughs> అయిపోతుంటాయి. ఈ విధంగా అయితే మనం గార్డెన్ టూర్లో ఏంటంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇలా సరదాగా సరిపోతుంటుంది. మా ఊర్లో వాళ్ళని ఇలా అందరూ, మా ఊరు పిల్లలు ఇలా అందరూ కూడాను మా ఊరిని ముందు మార్చాలి కదండి, అసలు ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకునే విధంగానే నేనైతే గట్టిగా సంకల్పం ఉన్నది.
ఫ్రెండ్స్ చూసారు కదా, మొక్కల ఫ్రెండ్స్ చక్కగా ఇలా చిన్న చిన్న వాళ్ళందరూ కూడా మొక్కలు పెంచడానికి వస్తే చాలా ఆనందం వేస్తుంది. మొక్కలు పెంచండి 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 అని చెప్తుంటే ఎవరు హడావుడి, ఎవరు బిజీలు, ఎవరు ఉద్యోగాలు అలా అయిపోయి కానీ పెంచడానికి అయితే ముందుకు వచ్చారు. చాలా సంతోషం. మనూరేమో మీ పేర్లేనో చెప్పండి పోనీ. మొక్కలు పెంచుతారట కానీ పేర్లు చెప్పరండి, చూడండి అలా నవ్వేసుకుంటున్నారు. నీ పేరు?
శోభ.
శోభ. తెలియదు నాకు అమ్మాయి పేరు ఎవరు, నా వాళ్ళ తెలియదు కదా, నాకు తెలుసు కానీ.
స్టూడెంట్ అని చెప్పి నువ్వు.
ఆ మర్చిపోయినా, బ్యూటీ క్లాస్ స్టూడెంట్ అండి. నాకు బ్యూటీషియన్ వచ్చు, పార్లర్ రన్ చేశాను చాలా సంవత్సరాలు. అప్పట్లో తనైతే అక్క నాకు బ్యూటీషియన్ నేర్పించండి, మీ దగ్గర నేర్చుకుంటాను అని పంతం పట్టుకుని వచ్చి నేర్చుకొని మంచి బ్యూటీషియన్ గా ఇప్పుడు మంచిగా చక్కగా వర్క్ చేసుకుంటున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు బ్యూటీషియన్ గాను. తను కూడా ఇప్పుడు ఈ సొంతగా ఇల్లు కట్టుకొని మొక్కలు పెంచుకోవాలి, ఆర్గానిక్ ఫుడ్ తయారు చేసుకోవాలి, మా పిల్లలకి నేను మంచిగా వండి పెట్టాలని అయితే ముందుకు వచ్చారు. మాట్లాడమంటే మెలికలు తిరిగిపోయి సిగ్గు మొగ్గలేస్తుంది. అందుకు వీళ్ళందరూ కూడా చదువు కంప్లీట్ అయిపోయిన పిల్లలు అనమాట. అంటే ఉద్యోగాల సెర్చ్ లో ఉన్నారు వీళ్ళందరూ. ఈ విధంగా అందరం కూడా మొక్కల గురించి అవగాహన తెచ్చుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. బాయ్ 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 అని చెప్తారు లేకపోతే చెప్పరా?
బాయ్.
బాయ్ ఉండండి, బాయ్ చెప్తారు ఉండండి. సురేష్ చూపిస్తాను ఈ వీడియో. చెప్పండి బాయ్ చెప్పండి, మరి ఫోన్లు వచ్చేస్తున్నాయి.
బాయ్. చెప్పు.
Bye bye.